హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. ఒరే పిల్లలారా ఆగండిరా, ఒరే ఆగండిరా, ఏంట్రా ఆగండి పిల్లల. బుజ్జమ్మ, వాళ్ళ అమ్మాయి నగలు నీకు ఇచ్చారా? వాళ్ళ నగలు మీ దగ్గర ఉన్నాయా? నిన్నే నిన్నే అడిగేది, చెప్పవే. ఉన్నాయండి. ఇప్పుడు ఏమంటావురా? అబ్బబ్బా ఒరే రామరాజు, నీకున్న చావు తెలివితేటలు పెట్టిందే పేరు అని మరోసారి నిరూపించావురా. అమ్మ, ఆ అమ్మాయి నగలు కొట్టేయడానికి ప్లాన్ చేసింది నువ్వు. కానీ నీకు కానీ నీకు ఏమీ తెలియనట్లు ఎంత అమాయకంగా నటిస్తున్నావురా. నిజంగా నగల గురించి ఆయనకి తెలియదు. నేను కూడా చెప్పడం మర్చిపోయాను. ఈ విషయం ఆయన తప్పేమీ లేదు. ఇవాళ ఒకవేళ ఇందులో తప్పు ఎవరిదైనా ఉంది అంటే అది బ్లా నాదే. అందుకనే మీరు ఏదైనా నా అనాలి అనుకుంటే అనండి. ఏ ఆపు, నీ మోసం అంతా బయటపడిపోయాక ఏంట్రా నాటకాలు? ఒరే సేన, ఆ నగలు ప్రేమవి. తానెప్పుడు ఆయన ఆయన ఇంటి కోడలు, ఆ ఇంటి కోడలు. ఆ నగల మీద హక్కు అధికారం ఏ కుటుంబ ఆ కుటుంబానికి మాత్రమే ఉంటుంది. ఆ నగల గురించి మాట్లాడే హక్కు మనకి మనకి లేదురా. నోరు మూసుకుని పదండి. మనమే మనమేనా దాని గురించి దానికి పెళ్లి చేసి వాళ్ళ ఇంటికి కోడలిగా పంపించామా? చీరసారీతో పాటు నగ నట్ర పెట్టి ఇచ్చి పంపించామా? పంపించడానికి వాడి ప్రేమని మా మాయ చేసి లేపుకుని వెళ్ళి పెళ్లి చేసుకుంది కేవలం నగల ఆ నగల కోసమే. ఆ నగల కోసం కుటుంబం అంతా కలిసి దానికి ఏదైనా చెప్తే చేస్తే అప్పుడు కాలేది మనకు మన కడుపే కదా, అన్యాయం అయిపోయేది మన మనమే కదా. చూడు, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నగల కోసం ఒక ఆడపిల్లని ఉసురు పోసుకునే కుటుంబం కాదు ఈ రామరాజు కుటుంబం. అలాంటి నీచమైన బుజ్జి గుణం రామరాజు రక్తంలోనే లేదు. బుజ్జమ్మ, ఇంకా అలా చూస్తూ ఉంటావేంటి? వాళ్ళ నగలు తీసుకొచ్చి వాళ్ళ మొహం మీద కొట్టు. వెళ్ళు, తీసుకునిరా ఆ నగలు. ఇంట్లో లేవండి. సూపర్ రా, అబ్బబ్బా సూపర్ రా. మా ఇంటి మా ఇంటి నగ మా ఇంటి నగలు తీసుకెళ్ళి లాకర్లో పెట్టారా? అది ఏమైనా ఏది ఏమైనా మీ అబ్బ అబ్బగాడి సొత్తు అంట్రా తీసుకెళ్ళి పద్ధ పద్ధతిగా లాకర్లో దాచిపెట్టుకోవడానికి? అంటే నగలు కొట్టేయడానికి ఫ్యామిలీ మొత్తం చాలా తెలివిగా ప్లాన్ చేశారన్నమాట. అందుకే దొంగల నాటకాలను ఆడి ఆడి ఆ లాకర్లో పెట్టుకుంటారు అన్నమాట. ఒరే చిన్న ఒరే చిన్న, ఒకసారి నగలు కొట్టేయడం అంటే ఉప మాట్లాడాలి అంటే మర్యాదగా ఉండదు. ఇప్పటి వరకు నేను కష్టపడి బతికాను తప్ప ఎదుటివారి సొమ్మును ఒక్క రూపాయి కూడా నేను ఆశ ఆశపడలేదురా. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నేను అలాగే బతికాను. రేపు ఈ టైంలో కల్లా నీ నగలు నీ మొహానికి కొట్టి కొడతాను రా. ఒరే నీకు సిగ్గు శరం ఈ పౌరుషం ఛాలెంజ్కు ఏం తక్కువ లేదురా. ఒరే నాన్న ఏంట్రా ఏంట్రా మీద మీదకి వస్తున్నావు? ఇది నిజంరా, మీ నాన్నకి సిగ్గు శరం లేదు. అందుకే ఒక ఆడపిల్లతో ఇంటి కోడలితో పని చేయించి ఆ డబ్బులతో తింటున్నాడు. నా నాన్న ఏంటి ఏంటి ఏంట్రా వీళ్ళు ఏంటిది? ఆగండ్రా ఆగండ్రా నాన్న ప్లీజ్. రే, నీచంగా బతికే వాళ్ళని చాలామందిని చూసాం, కానీ ఒక ఆడపిల్ల సంపాదన మీద బతికే నీలాంటి వాళ్ళని, నీచమైన వాళ్ళని నేను ఎక్కడా చూడలేదురా. అక్క నగలు రేపు ఇస్తామని చెప్తున్నారు, మీకు మరి ఎందుకు నోరు జారుతున్నారు? ఒరే, ఇలాంటి మోసగాడికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు ఏంట్రా సిగ్గు లేకుండా? ఛీ అరే నీ బతుకు. ఆడపిల్ల ఒక ఆడపిల్ల సంపాదన తింటున్నావే, తిండి ఎలా సహిస్తుందిరా నీకు? నీతో మాట్లాడాలంటే అసలు సిగ్గు, అసలు నిన్ను చూడాలంటే అసహ్యం వేస్తుందిరా. అసలు నీకు బతుకురా, ఎందుకురా నీకు ఇలాంటి బతుకు? ఇలాంటి బతుకే బతుకులు బదులు కన్నా ఎక్కడో ఒక చోట అడుక్కుని తిని బతికేయరా. నాన్న ఏం చేస్తున్నావో అర్థం కావ అర్థమవుతుందా నీకు? ఏం నాన్న, మీ నాన్న మాట్లాడ మాట్లాడిన దాంట్లో తప్పేంటి ఉంది? మా నాన్న మాట్లాడిన దాన్ని మీ నాన్న మాట్లాడే తప్పే ఉంది. మా మా అందరినీ మోసం చేసి మా కళ్ళ మట్టి కొట్టి వాళ్ళని పెళ్లి చేసుకున్నారు. ప్రేమించడానికి పెళ్లి చేసుకోవడానికి నీకు ఎలాంటి నీచమైన కుటుంబం దొరికింది? ఇలాంటి కోడల్ని పనికి పంపించడానికి ఆ డబ్బులతో బతకడానికి సిగ్గు లేకపోవచ్చు. నువ్వు ఒక అనాథివి కాబట్టి నీ పరువు మర్యాద లేకపోవచ్చు, కానీ మాది పరువు గల కుటుంబం రా. మా ఇంటి ఆడపిల్లని బయటకు వెళ్ళి పనిచేయడం అంటే మాకు అవమానం రా, తట్టుకోలేని అవమానం. ఏం పాపం చేశానురా నీకు? ఎందుకురా మా మీద పడుతున్నా పడిపోతున్నావు? నాన్న వదలరా, ప్రాణం పెంచే బం ఏంట్రా ఇదంతా? ఈ గొడవలు అన్నీ చూసి బాధపడే బాధపడటం కంటే మీ నాన్నతో పాటు నేను కూడా పోయి ఉంటే బాగుండేది. ఏదో ఒకరోజు ఈ గొడవలు నా గుండెలు పగిలి చచ్చేలా చేస్తున్నట్లున్నారు. అంటే ఏంటమ్మా, వీళ్ళు మన ఇంటి ఆడపిల్లని పనిచేస్తూ ఉంటే ఈ నగలు కొట్టేయాలనుకుంటే కొట్టేస్తూ ఉంటే ఉంటే చూస్తూ ఊరుకోవాలా? నగలు రేపేస్తా అని చెప్పారు కదా, పదండి అందరూ లోపలికి పదండ్రా, రారా పదండి. విన్నారు కదా వాళ్ళు వాళ్ళు ఏమన్నారో విన్నారు కదా. ఒక ఆడపిల్ల సంపాదన మీద బతికే నీచమైన బతుకంట నాది. ఇంటి కోడలు ఇంటి కోడలు నగలు కొట్టేసి దాచుకునే అసహ్యమైన జీవితం అంట నాది. మీ మీ అందరికీ నేను ప్రాణాల్లో ఉన్నట్టుగా అనిపిస్తున్నాను కాదు, కానీ వాళ్ళ మాటలకి నేను అక్కడే చచ్చిపోయానురా. నువ్వు వద్దన్నా అద్దనుకున్నా కూడా నేను ఏదైనా ఒక మంచి మాట చెప్తే మీ అందరికీ కోపం. మీ భార్యలకు ఏదైనా చెప్తే వాళ్ళతో పాటు మీరు కూడా నా మీద కోపం వచ్చేస్తుంది. కానీ నేను ఎందుకు అంటే మాట చెప్తున్నానో, నా మాట వినకున్న బాధ ఏమిటో మాత్రం మీకు చెప్పటికీ అర్థం కాదు. ఈ లోకంలో మంచి చెప్పే ప్రతి కన్నతండ్రి కొడుకులు శత్రువే, కోడలు దృష్టిలో మూర్ఖులే. తనని ట్యూషన్స్ చెప్పొద్దు, ఉద్యోగం చెయ్యొద్దు అని నేను ఎందుకు చెప్పానో, నా కోడ నా కొడుకులు జులాయిలుగా తిరగకూడదు, బాధ్యతగా ఏదో ఒక పని చేసి చేయాలని నేను ప్రతిసారి నెత్తి నెత్తి నోరు మూతుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నాను? ఇదిగో ఎందుకు ఒకరు ఒకరు నా కొడుకు కోడల్ని వేలెత్తి చూపడం మీకు ఈ కారణంగా నాకు తలదించుకుని పరువు పోయే పరిస్థితి రాకూడదని. కానీ వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ కలిసి ఈరోజు అదే పని చేశారు కదరా. సరే సరే సరే, నా పాత కేవలం నా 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 కేవలం నా గురించి కాదు, మీ గురించి. నా బాధ కేవలం నా గురించి కాదు, మీ గురించి కూడా. రామరాజు కొడుకులంటే అందరూ గొప్పగా మాట్లాడుకోవాలి కోరుకుంటాను. మీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా, తక్కువ చేసి మాట్లాడినా మీ నాన్న తట్టుకోలేకపోతున్నాడురా. అందుకే మీరు ఒకరితో మాటలు అనిపించుకోవడం పద్ధతిగా పెరగండి, పద్ధతిగా ఉండండి అని పదే పదే చెప్తూ ఉంటాను. కానీ ప్రేమకు ప్రేమకు కోపంలో కనిపించింది. ఈ మీకోసం నేను పడే తపన మూర్ఖత్వంగా అనిపించింది. ట్యూషన్ చెప్పడానికి కానీ మీకు ఇంకెలాంటి ఉద్యోగం చేయడానికి కానీ వీలు లేదని నేను ఆ అమ్మాయికి చెప్పినప్పుడు నేను ఒక మూర్ఖ కోపిష్టిలా, పిల్లల్ని శాసించే రాక్షసులా కనిపించాను. కానీ ఆ రోజు నా మాటలు వెనుక ఇలాంటి పరిస్థితి రాకూడదు అని జాగ్రత్త ఉందన్న విషయం తనకి అర్థం కాలేదు. ఇంత ఇంతకు కోడలితో పని చేయించి ఆ డబ్బంతా బతికున్నంత బతుకున్న సిగ్గులేని మనిషి అని మాట్లాడారు రా. నన్ను నేను నిజ నిజంగా కోడల్ని పని చేయమని చెప్తానా? కోడలి నగల్ని కొట్టేసి దొంగత దొంగని నిరు నిందించుకుంటానా? దైవసాక్షిగా అసలు ఆ నగల గురించి నాకు తెలుసా? అసలు తెలుసా నాకు? ఏరా, ఈరోజు నేను చెయ్యని తప్పుకు వారితో మాటలు పడ్డాను, అవమానపడ్డాను. ఎంతకాలం రా, ఎంతకాలం, ఇంకా ఎంతకాలం అందరి మీ అందరి తప్పులకి నేను శిక్ష అనుభవించాలి? నా నేను పెంపకంలో లోపం లేదు, మీ మీద నేను చూపించే ప్రేమలో లోపం లేదు. కానీ నేను ఏ పాపం చేశానండిరా నాకు అడుగడుగునా అవమానాలు బహుమతిగా ఇస్తున్నారురా. నన్ను నన్నుగా నా కొడుకులు బాగుండాలి, నా కొడుకులు బాగుండాలి అని నేను ఆరాటపడినందుకు నాకు మీకు భలే గుణపాఠం చెప్పారురా. ఆ దేవుడు నాకు ఎంత ఆయుష్ రాశాడో నాకు తెలియదు. కానీ నా పిల్లల సంతోషం కలరా కళ్ళారా చూడటం కోసం ఆయుష్ని కొన్ని రోజులు పెంచమని రోజు ఆ దేవుణ్ణి వేడుకుంటానురా. కానీ ఈ కారణంగా కలుగుతున్న అవమానాలు బాధని భరించి ఈ కంటే ఈ ప్రాణం పోతే బాగుండును అనిపించిందిరా. ఈ ప్రాణం పోతే నాన్న పోతుందని నాన్న బదులుగాకు ఏమండి ఏమండి ఏంటండి ఆ మాటలు? ముట్టుకోకు నువ్వు, ముట్టుకోకు, ఏ నువ్వు ముట్టుకోకు. నాకు ఈ లోకంలో అందరికంటే నువ్వే బుజ్జమ్మ చాలా ఇష్టం. అలాగే వీళ్ళందరికంటే మీ నీ మీదే ఎక్కువ నమ్మకం కూడా. కానీ నా కోసం అన్నీ వదిలేసుకుని వచ్చిన నా బుజ్జమ్మ నాకు అబద్ధం చెప్పదు, నా దగ్గర ఏది దాచదు అని నాకు బలం నాకు బలమైన నమ్మకం. కానీ ఆ నగల విషయంలో నా దగ్గర దాచి నువ్వు నా నమ్మకాన్ని చంపేశావు, నిన్ను నన్ను పిచ్చోడిని చేశావు. అయ్యో అది కాదండి, నేను చిన్నోడు పెళ్ళి హడావిడిలో పడి పెద్ద పెద్దోడి పెళ్లి హడావుడిలో పడి నీకు చెప్పడానికి కుదరలేదు. ఆ తర్వాత ఆ నగల విషయమే మర్చిపోయాను. మొన్న లాకర్లో పెట్టేటప్పుడు గుర్తొచ్చింది. మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు? చెప్పుకు చెప్పించుకుందాం అనుకున్నాను, అప్పుడే నాకు ఎందుకు చెప్పలేదు అంటే చిన్న విషయాలే కదా అని. ఏంటి చిన్న విషయాలు? ఆ నగలు నీకు చిన్న విషయమా? ఆ నగల విషయమే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, అది నీకు చిన్న విషయమా? అది కాదండి, వాళ్ళు నా నగలు పగ తీర్చుకున్నారు. నాతో పగ తీర్చుకుంటే పదడానికి ఎలాంటి అవమాన అవకాశం దొరుకుతుందా ప్రతీక్షలు ఎదురు చూస్తూ ఉంటారు వాళ్ళు. ఈ విషయం నీకు తెలుసా? అయినా సరే ఈ నగల విషయం నాకు చెప్పకుండా దాచిపెట్టావు అంటే నీకు నాలాంటి ఒక మీ మేడ మేనకోడలు నగలు ఎక్కువైపోయాయి అన్నమాట. దయచేసి అలా మాట్లాడకండి. అంటే నీ కోడలు నీకు ప్రతి విషయం చెప్తారు. అలాగే ఈ డ్యాన్స్ క్లాస్ విషయం కూడా నీకు చెప్పి ఉంటుంది. నీ దృష్టిలో అది చిన్న విషయం కాబట్టి నువ్వు నాకు చెప్పలేదు, అంతే కదా? లేదండి, నీ కోడలు నీ కోడలు ప్రతి విషయం నీకు చెప్పారు అని అనే నువ్వు నాకు చెప్పకుండా దాచావు. నాకు తెలియదు, చెప్పు నేను నాకు చెప్పలేదు. పెళ్ళయి ఇరవై ఎనిమిదేళ్ల సంవత్సరాల్లో ఈ కారణంగా నేను ఎప్పుడూ బాధపడలేదు విజయమ్మ, బుజ్జమ్మ. కానీ మొదటిసారి మొదటిసారి పరిచయం లేనంత బాధపడుతుంది ఈరోజు. ఇంట్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు. అన్నిటికంటే ముఖ్యంగా మొదటిసారి నిన్ను నమ్మాలంటే భయం వేస్తుంది. అత్తయ్య అత్తయ్య మీరు విన్నారా? మీ మామయ్య ఏమన్నారో విన్నారా కదా? నేను ఆయన దగ్గర నిజం దాచిపెట్టానని చెప్పి దాచిపెట్టాను, మోసం చేశాను. నన్ను నమ్మాలి అంటే ఆయన భయం వేస్తుందట. మా పెళ్ళైన ఇన్నాళ్ళు ఈ ఏ ఈ రోజు ఏ రోజు కూడా ఆయన నోటి నుంచి ఈ మాటలు వినలేదు. కానీ మొదటిసారి నేను వింటున్నాను. ఆ మాట నాకు ప్రాణం పోయినంత బాధగా ఉంది. అత్తయ్య, అదిగా అది కాదు మాట్లాడుకో, ఇదా ఇదంతా నీ వల్ల, దీని దీని దీనికి అంతటి కారణం నువ్వే. నువ్వే ట్యూషన్ చెప్పడానికి వీల్లేదని మీ మావయ్యతో సహా నేను చెప్పాను, నీకు చెప్పాను. మిమ్మ మమ్మల్ని పిచ్చోళ్ళని చేసి మా మాకెవరికి తెలియకుండా నువ్వు డాన్స్ క్లాస్కి వెళ్ళావు. కానీ ఈ విషయం నాకు తెలిసి నేను ఆయనకి చెప్పలేదని ఆయన నన్ను నిందిస్తున్నారు. కానీ కా ఏ కారణంగా, కేవలం ఈ కారణంగా ఆయనతో నేను మోసగత్తిలానే మాట పడాల్సి వచ్చింది. నిన్ను నా కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకుంటున్నాను కదే, అందుకే ఇలా చేసావు, నా మీద ఒట్టేసావు కదా, అయినా మాట మాట తప్పించేసావు. అనవసరం లేదు. ఎందుకు ఎందుకు ఇలా చేసావు చెప్పు, చెప్పవే. ధీరజ్ కోసం. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇల్లు ఇల్లాలు పిల్లలు. ఇప్పుడు అసలు ప్రేమ ధీరజ్ అసలు ప్రేమిస్తున్న విషయం చెప్తుందా? అసలు ఏం జరుగుతుందో చూద్దాం. రామరాజు బుజ్జమ్మని క్షమిస్తాడా చూద్దామండి. ఇగో ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఇదేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.